హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణలోని అద్భుతమైన ప్రాజెక్టుల్లో ఒకటైన KondapochammaSagar డ్యామ్ గురించి తెలుసుకుందాం. ఇక్కడికి చేరుకోవాలంటే సికింద్రాబాద్ నుంచి అలాగే జేబీఎస్ నుంచి బస్సులు ఉంటాయి. గజ్వేల్లో దిగి అక్కడి నుంచి ఆటో మీద వచ్చేవచ్చండి. అంటే మీకు అక్కడి నుంచి ట్వంటీ మినిట్స్ ఉంటుంది. అంటే టోటల్గా సికింద్రాబాద్ నుంచి గంటన్నరలో మనం వచ్చేయచ్చండి. అయితే ఈ మిడిల్లో పెట్టారు చూసారా గేట్లు, ఎందుకంటే ఇంతకుముందు చాలామంది పైకి డైరెక్ట్గా ఆ బైక్ మీద వెళ్ళేవాళ్ళు, అయితే అక్కడ రైడింగ్ చేసేవాళ్ళు. అట్లాగే చాలామంది కింద మన కిందది అందులో కూడా మునిగి చనిపోయారు. సో అందువల్ల అక్కడ గేట్లు పెట్టేశారండి పైకి బైక్ మీద వెళ్ళకుండా. చూడ చూడండి మీకు ఇట్లా ఉంటుంది వ్యూ వచ్చేసి. మీకు చాలా అంటే ఈ ప్రాజెక్ట్ వల్ల ఎన్నో గ్రామాలు పల్లెలు అనేవి చాలా లబ్ధి పొందాయండి, ముఖ్యంగా వ్యవసాయానికి. అయితే KondapochammaSagarReservoir Telangana రాష్ట్రంలో గజ్వేల్ దగ్గర సిద్దిపేటలో ఉందండి. ఇది మన రాష్ట్రం గర్వంగా చెప్పుకొని కాళేశ్వరం లిఫ్ట్ IrrigationProject చివరి దశ అన్నట్టు, అంటే ఈ తొమ్మిదవ లిఫ్ట్ అండి ఇది. ఈ ప్రాజెక్ట్ శంకుస్థాపన రెండు వేల పదహారులో జరిగిందండి. మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, మన కేసీఆర్ కేసీఆర్ గారు స్వయంగా ఈ డ్యామ్కి శంకుస్థాపన చేశారండి. నిర్మాణ పనులు రెండు వేల పదహారులో ప్రారంభమై కేవలం నాలుగు సంవత్సరాలు పూర్తయ్యాయండి. అంటే రెండు వేల ఇరవై మే ఇరవై తొమ్మిదిన అధికారంగా ప్రారంభించారన్నమాట. చూడండి వ్యూ వచ్చేసి చాలా బాగుంటుంది. అంటే మీకు ఇది ఒక సీ సముద్రం చూసినట్టే ఉంటుందండి. కనుచూపు మేరకు మీకు వాటర్ కనిపిస్తూనే ఉంటుందన్నమాట. నిల్వ సామర్థ్యం అంటే ఈ నీటి యొక్క నిల్వ సామర్థ్యం కెపాసిటీ వచ్చేసి మీకు పదిహేను టీఎంసీలండి. అలాగే హైట్ ఎత్తు వచ్చేసి సముద్ర మట్టానికి ఆరు వందల పద్దెనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుందండి, సిక్స్ హండ్రెడ్ ఎయిటీన్ మీటర్స్ అనమాట. అలాగే ఇక్కడ పంపు హౌస్ ఉంటుంది, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇది కూడా సుమారుగా నలుగు నలుగురు గజ్జల పంప్డ్ మోటార్లతో నీటిని పైకి లిఫ్ట్ చేస్తుంది అనమాట. అట్లాగే పంప్ కెపాసిటీ వచ్చేసి ఒక్కొక్క మీటర్ నలభై మెగావాట్ల వరకు శక్తిని కలిగి ఉంటుందండి. ఇది మల్లన్న సాగర్ నుండి నీటిని ఎత్తిపోత చేస్తుంది అన్నట్టు మాట. చూసారా డామ్ అసలు ఎట్లా ఉందో, చాలా బాగుంటుంది అనమాట. మేము మార్నింగ్ వచ్చామండి. సో ఇట్లా ఉంది. ఇంకా జనాలు ఇంకా రాలే, అంటే వాళ్ళు టెన్ థర్టీ లెవెన్ నుంచి స్టార్ట్ అవుతారు అన్నమాట జనాలు. అయితే ఇక్కడ KondapochammaSagar డ్యామ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే సుమారు రెండు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాలకు నీటిపారుదల అందిస్తుందండి. హైదరాబాద్, మెదక్, సిద్దిపేట జిల్లాలకు తాగునీటి సరఫరా కూడా చేయడం దీని ముఖ్య ఉద్దేశం. అలాగే ఇక్కడ మీకు పారాగ్లైడింగ్ కూడా ఉంటుందండి, చూసారా? అంటే వాళ్ళు ఇక్కడే పక్కనే ఉంటారు. సో వాళ్ళు three thousand to five thousand తీసుకుంటున్నట్టున్నారండి half an అవర్కి paragliding. అది కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు ఎవరికి వీలైతే వాళ్ళు. అలాగే ఇది ఇప్పుడు ఒక అద్భుతమైన టూరిస్ట్ స్పాట్గా కూడా మారిందండి. డ్యామ్ మీదకి వెళ్ళే రోడ్లు, నీటి కాంతులు, సాయంత్రం సూర్యాస్తమయం దృశ్యం చూసి తీరాలి. వీకెండ్ టైంలో చాలామంది ఇక్కడికి వస్తున్నారండి. సో ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడ బ్రిడ్జ్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇది మీకు వాటర్ అండి. వాటర్ వచ్చేటప్పుడు ఎక్కువ ఇక్కడి నుంచి కిందకి వెళ్తుంటుంది కాలువలకి. ఈ యొక్క వ్యూ చూస్తే మీకు చాలా దిమ్మ తిరుగుతుంది అన్నట్టు అనమాట. చాలా బాగుంటుంది. ఫొటోస్కి మాత్రం హైలైట్గా ఉంటుందండి ఇక్కడ. అయితే ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్ట్ మన తెలంగాణ రాష్ట్రంలోకి గర్వకారణం. ఇది ఒక నీటి నిల్వ కేంద్రం మాత్రమే కాదు, భవిష్యత్ తరాలకు ఆశాదీపం కూడా. మీరు KondapochammaSagar డ్యామ్కి వెళ్ళి ఉంటే మీ అనుభవం కూడా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే నన్ను ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా చాలా వీడియోలు చేస్తాను, నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ చుట్టూ ఉన్న పల్లెలు అనమాట చాలా మీకు ఇక్కడ ఇంతకుముందు ఏం చేశారంటే ఈ ప్లేస్ నుంచి చాలా గ్రామాలు ఉండేయండి. ఆ గ్రామాలని ఖాళీ చేశారన్నట్టు. ఖాళీ చేసి వాళ్ళకి నష్టపరిహారం కూడా చెల్లించారండి. ప్రతి ఇంటికి మళ్ళీ మూడు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు ల్యాండ్ ఇచ్చారు. అట్లాగే జాబ్ లేని వారికి జాబ్ పెట్టించారు. అలాగే ఇల్లులు కట్టించారు. అంటే నష్టపరిహారాన్ని మాత్రం ఇచ్చారండి అందరికి కూడా. చాలా ఐదు గ్రామాలని ఇక్కడి నుంచి ఖాళీ చేయించి మొత్తం మొత్తం మీకు ఇక్కడ ఈ యొక్క ప్రాజెక్ట్ని నిర్మించారు. మన తెలంగాణ ఇంజనీర్ల యొక్క నైపుణ్యత మీకు తెలుస్తుందండి ఈ వీడియో చూస్తే. చాలా బాగా దీన్ని నిర్మించారనమాట. ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుందండి. మీకు ఈ యొక్క చూస్తేనే తెలిసిపోతుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో ఈ చుట్టుపక్కల ఉన్న వారందరికీ మీకు ఈ పంట పొలాలకి సాగునీటిని అందించడమే దీని ముఖ్య ఉద్దేశం అండి. కేసీఆర్ గారు చాలా బాగా దీన్ని డెవలప్ చేసి బాగా ఇంప్లిమెంట్ చేశారనమాట. చాలా బాగా కట్టించారు ఆయన సీఎం ఉన్న హయాంలో. ఇది ఒక ముఖ్యమైన ఘట్టం అన్నట్టు ఆయనకి ఆయన యొక్క పనితీరులో చాలా మీకు చూస్తేనే తెలిసిపోతుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ యొక్క ప్రాజెక్టు. ఇక్కడ చూస్తే మీకు ఈ మిడిల్ ఇది ఉంది కదండి, ఇది కూడా ఎలక్ట్రికల్కి సంబంధించి అనుకుంటా, పంప్ చేసేది అనుకుంటా. ఇక్కడ ఎక్కించి మీరు కింద చూసినా కూడా మీకు భయం వేస్తుంది అనమాట. అలాగా బ్రిడ్జి కానీ చాలా అంటే ఏంటంటే కిందన చాలా వాటర్ ఉంటుంది అనమాట. దీంట్లోనే వాటర్ని అంతా స్టోర్ చేస్తారనమాట. పంప్ హౌస్ అక్కడ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను వీడియోలో. సో ఇదండి ఈ యొక్క డ్యామ్ యొక్క విశేషాలు. సో తర్వాత మనం ఏం చేద్దామంటే వెళ్ళిపోదాం. మీకు అక్కడ పంప్ హౌస్ ఉంటుంది కదా, అది కూడా చూపిస్తా. ఇది క్యాష్ అనమాట. లోపల ప్లాస్టిక్ బాటిల్ వేయకూడదు, లోపలికి రాకూడదు, వాటర్లో దూకకూడదు, ఇవన్నీ ఉన్నాయి కదా. సో అది తర్వాత మీరు చదువుకోండి. ఇంకా మనం మనం వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి వెళ్ళి మన ఈ దగ్గరలోనే అంటే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో పంప్ హౌస్ కూడా ఉంటుందండి. సో మనం అక్కడికి వెళ్ళి ఆ యొక్క అక్కడ ఉన్న ఆ పంప్ హౌస్ యొక్క సెటప్ ఎట్లా ఉందో మీకు చూపిస్తాను. మనం వచ్చేట పార్కింగ్ పెట్టుకునే ప్లేస్ అండి అది. సో ఇక్కడి బయటకు వచ్చి లెఫ్ట్కి వెళ్తే మనకి పంప్ హౌస్ ఉంటుందన్నమాట. సో పంప్ హౌస్లో అసలు అమ్మో అది కూడా చాలా అంటే బాగా కట్టారన్నమాట. పంప్ హౌస్ కూడా చాలా పెద్దగా ఉంది. సో ఇదండి ఈ యొక్క. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూసారా అసలు ఈ పైప్స్ అవన్నీ మనం వీడియోలో మీకు ఇట్లా చిన్నగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ అక్కడ చూస్తే మీకు రియల్గా చాలా పెద్ద పెద్ద పంపులు అండి. ఎంత పెద్ద రౌండ్గా ఉన్నాయంటే ఆ పంప్ హౌస్ దగ్గర ఆ పైప్ లైన్స్ అనమాట అవి. సో చూడండి ఇదంతా మేము వెళ్ళేటప్పుడు అసలు ఇక్కడ ఎవ్వరూ లేరండి. చాలా భయం కూడా వేసింది యాక్చువల్గా, ఎవరూ లేరన్నమాట ఇక్కడ. చూసారా ఆ ప్లేస్ మొత్తం ఎట్లా ఉందో. సో ఇది ఒక పెద్ద పంప్ హౌస్ కదా. సో ఇవన్నీ జేసీబీస్ ఇవన్నీ లిఫ్టింగ్కి సంబంధించిన అన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ లెఫ్ట్ సైడ్లో మీరు చూసుకుంటే ఇదంతా చూడండి వాటర్ వాటర్కి సంబంధించి అనమాట. వాటర్ అంతా అక్కడ స్టోర్ నుంచి ఇక్కడ నుంచే కాలువలకి వెళ్తూ ఉంటుంది అనమాట గ్రామాలకి. ఇది మీరు వీడియోలో చూస్తే మీకు ఏదో కింద చిన్న కిందకి లోతు తక్కువలో అనిపిస్తుంది కానీ చాలా లోతు ఉందన్నమాట. అది చాలా లోతు. చేపలు కూడా పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి అందులో. ఇది కొండపోచమ్మ సాగర్ డ్యాంలోని భారీ పంపు హౌస్. ఇది కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో భాగం. ఇక్కడ నీటిని గోదావరి నది నుంచి ఎత్తు సుమారు ఆరు వందల పద్దెనిమిది మీటర్ల ఎత్తుకు పంపుతారు. ఇక్కడ ఉన్న పంపులు ప్రపంచంలోనే శక్తివంతమైనవి. ఒక్కో పంపు నూట ముప్పై ఏడు మెగావాట్ అంటే వన్ థర్టీ సెవెన్ మెగావాట్ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది కెపాసిటీని. మొత్తం సెవెన్ పంపులు ఉంటాయి. సుమారుగా థౌజండ్ మెగావాట్ పవర్ను ఉపయోగించి నీటిని ఎత్తులో పంపుతాయండి. ఈ పంపు హౌస్ని ఎంఈఐఎల్ అంటే మెగా ఇంజనీరింగ్ కంపెనీ నిర్మించింది. ఇదే కారణం ఈ పంపు హౌస్ను ఇంజనీరింగ్ మార్వెల్ ఆఫ్ తెలంగాణ అని అంటారండి. ఇది మీరు చూస్తున్నది లోపల అండి, ఆ యొక్క పవర్ హౌస్ పంప్ హౌస్ లోపల ఉన్న భాగం అనమాట. మీకు చూస్తే కనుక ఇక్కడ నుంచి అంతా అంటే ఆపరేట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇదే ఈ లోపల, ఇది పెద్ద బయట నుంచి చూస్తే పెద్ద కంటైనర్ లాగా ఉంటుంది. లోపల మాత్రం చూస్తే ఈ వ్యూ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. లోపల వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి అట్లాగే అమ్మవారి యొక్క ఫొటోస్ ఉంటాయి అన్నట్టు, పెయింటింగ్స్. ఆ కింద రౌండ్గా ఉన్నవి వచ్చేసి మన ఏమంటారు పంప్ ఫౌండేషన్ అనమాట. అది కూడా ఎలక్ట్రికల్ సంబంధించేనండి. సో వ్యూ లోపల వచ్చేసి మీకు చూడండి ఇట్లా ఉంటుందన్నమాట. చాలా భయంకరంగా ఉంది, లోపల ఎవరు లేరు. సో ఇది ఈ యొక్క పంప్ హౌస్ యొక్క విశేషాలు. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ మన హనుమానుల వారిని కూడా ప్రతిష్ఠించారండి ఇక్కడ. ఎందుకంటే ఇది పంప్ హౌస్ పవర్ హౌస్ కాబట్టి ఈయన శక్తిమంతుడు ఆంజనేయుల వారు. సో అందు ఆంజనేయుల వారి యొక్క ఆశీస్సులు ఉంటాయని ఆయన ఇక్కడ నిర్మించారండి. సో ఇదండి. సో మీరు ముఖ్యంగా ఏంటంటే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి అండి మన ఛానల్ని. ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదు మన ఛానల్, మర్చిపోకండి ఎవరికి కూడా. అట్లయితే మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మీకు మంచి మంచి వీడియోలని మీకు ముందుకు తీసుకువస్తానండి. సో ఇవన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్స్ అండి. ఇవన్నీ కూడా చూడండి, మీరు చూసుకుంటే అన్ని ట్రాన్స్ఫార్మర్సే. ఇదండి మన Kondapochamma సాగర్ డ్యామ్ యొక్క విశేషాలు. దీనివల్ల ముఖ్యంగా ఏంటంటే ప్రజలు, రైతులు లబ్ధి పొందుతున్నారండి. అదే సంతోషం. ఇలాంటి ప్రాజెక్టులు ఇంకా ఎన్నెన్నో రావాలని మనం కూడా కోరుకుందాం. ఇదండి ఈ యొక్క సాగర్ విశేషాలు. మళ్ళీ మీ ముందుకు వస్తా ఇంకొక మంచి వీడియోతో. అందరికీ బాయ్.